హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము ఈ శ్రమ్ కార్డుని ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలా అనేది చూద్దాము. ఇంతకుముందు నేను చేయడం జరిగింది, మీరు ఆ యొక్క వీడియోని తప్పకుండా చూడండి. సో ఈ వీడియోలో మనం కేవలం ఆన్లైన్లో ఈ యొక్క కార్డుని ఎట్లా అప్లై చేసుకోవాలనే దాని గురించి మాత్రమే తెలుసుకుంటాము. ఇంతకుముందు మీరు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు బెల్ ఐకాన్ అనేది ఆన్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఫస్ట్ ఏం చేయాలంటే మీ యొక్క మొబైల్ లేదా ల్యాప్టాప్ లేదా మీ యొక్క డెస్క్టాప్ ఓపెన్ చేసి గూగుల్ సెర్చ్ ఓపెన్ చేసిన తర్వాత గూగుల్ క్రోమ్ లో కానీ ఫైర్ ఫాక్స్ లో కానీ లేకపోతే మైక్రోసాఫ్ట్ ఎడ్జ్ ఏదైనా బ్రౌజర్ లో మీరు ఈ శ్రమ్ కార్డ్ అని ఈ విధంగా మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఈ శ్రమ్ హోమ్ అని ఇక్కడ వచ్చింది కదా, eshram.gov.in, ఈ యొక్క వెబ్సైట్ ని మీరు సెలెక్ట్ చేసుకోవాలి. ఇది వాళ్ళ యొక్క అఫీషియల్ సైట్. వన్స్ దాన్ని క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధమైన పాపప్ అనేది వస్తుంది. దీంట్లో మీరు ఏం చేయాలంటే గో టు మెయిన్ పేజ్ అని ఉంది కదా, ఈ యొక్క ఆప్షన్ పైన బ్లూ కలర్ ఆప్షన్ ఉంది కదా యారో మార్క్ తో, అక్కడ మీరు క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మీరు మెయిన్ సైట్ లేక్ అనేది వస్తారు. ఇది మన e Shram card Ministry of Labour and Employment అని ఉంది కదా, ఈ యొక్క సైట్ లో మీరు వస్తారు. ఇక్కడ ఏది సెలెక్ట్ చేసుకోవాలి సార్ అంటే ఈ పక్కన కుడి చేతి పక్కకు వచ్చారనుకోండి, ఇక్కడ చూస్తున్నారు కదా యారో మార్క్, అక్కడ మీరు one stop solution register on e Shram ఇది మీరు సెలెక్ట్ చేసుకోవాలి. ఇందులో మళ్ళీ ప్లాట్ఫామ్ వర్కర్స్ అనుకోండి, వాళ్లకు సపరేట్ గా ఈ సెకండ్ ఆప్షన్ అనేది మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదు నేను నార్మల్ ప్లాట్ఫామ్ వర్కర్ని కాదు అనుకుంటే మీరు ఈ యొక్క ఆప్షన్ ని సెలెక్ట్ చేసుకోండి. ఎప్పుడైతే లాగిన్ అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేస్తారో అప్పుడు మీకు ఈ విధమైన స్క్రీన్ అనేది రావడం జరుగుతుంది. ఇందులో ఏంటో చూసారా, మీకు ఏమేం కావాలి, Aadhaar number, Aadhaar linked mobile number కావాలి. అలాగే మీ యొక్క ఏజ్ 16 నుంచి 59 సంవత్సరాల లోపల అయితే ఉండాలి. ఇక్కడ ఏంటయ్యా అంటే సెల్ఫ్ రిజిస్ట్రేషన్. సో నీకు నువ్వే చేసుకుంటున్నావు కాబట్టి రిజిస్ట్రేషన్ నీ యొక్క మొబైల్ నెంబర్ ఇవ్వాలి. దాంతోపాటు నీకు అక్కడ వచ్చిన క్యాప్చా కోడ్ ఏదైతే ఉందో మీకు వేరే నెంబర్ వస్తుంది, ఆ యొక్క నెంబర్ ని ఇక్కడ ఎంటర్ చేసేయండి. చేసిన తర్వాత ఇక్కడ EPFO and ECSI, ఎవరైతే EPFO లేదా ECSI కి ఆల్రెడీ ఉన్నారో ఎస్ అని టిక్ చేశారనుకోండి, ఈ యొక్క స్కీమ్ కు ఈ శ్రమ్ కార్డు స్కీమ్ కు మీరు ఎలిజిబుల్ అవ్వరు. కాబట్టి నో అనేది సెలెక్ట్ చేసుకోండి. దాని తర్వాత సెండ్ OTP అనేది క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మీ యొక్క మొబైల్ ఫోన్ లో ఆ OTP అనేది రావడం జరుగుతుంది. ఆ యొక్క OTPని ఇక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత మళ్ళీ క్యాప్చా వస్తుంది, మళ్ళీ క్యాప్చా కోడ్ అనేది ఎంటర్ చేసి సబ్మిట్ అని ఉంది కదా, ఆ సబ్మిట్ ఆప్షన్ ని మనం క్లిక్ చేసిన వెంటనే మనకు ఈ విధంగా ఇంకొక స్క్రీన్ రావడం జరుగుతుంది. ఆధార్ eKYC, ఇక్కడ మీ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత మీరు OTP అనేది సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే ఫింగర్ ప్రింట్ IRS ఏమంటారు ఐరిస్ అనేది మనకు CSC portal కానీ ఎక్కడైనా మీ సేవ అట్లా చేసుకుంటే వాళ్ళ దగ్గర ఉంటాయి కానీ మన దగ్గర ఉండవు కదా. కాబట్టి OTP select చేసుకొని వచ్చిన క్యాప్చా కోడ్ ని ఇక్కడ ఎంటర్ చేసేసిన తర్వాత I agree అనే దగ్గర మీరు క్లిక్ చేస్తే అది టిక్ మార్క్ వస్తుంది. టిక్ మార్క్ వచ్చిన తర్వాత ఇక్కడ సబ్మిట్ అనేది యాక్టివేట్ అవుతుంది. దాన్ని మీరు క్లిక్ చేయండి. ఓకేనా? క్లిక్ చేసిన తర్వాత మీకు మళ్ళీ ఈ విధంగా ఓటీపీ అనేది మళ్ళీ వస్తుంది మీ యొక్క మొబైల్ నెంబర్కి. ఆ ఒక్క ఓటీపీ ఇదేంటి సార్ ఇంకొక ఓటీపీ అంటే ఇది ఆధార్ నెంబర్ ఇచ్చారు కదా, ఆధార్ నెంబర్కి వచ్చిన ఓటీపీ అనమాట. ఓటీపీ దాని క్యాప్చా కోడ్ రెండు ఇచ్చేసి వ్యాలిడేట్ అని ఉంది కదా, దానిపైన క్లిక్ చేసేయండి. ఎప్పుడైతే అది క్లిక్ చేస్తారో మీరు ఈ విధంగా మీకు రిజిస్ట్రేషన్ ఫామ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు మీ యొక్క personal information, address, educational qualification, occupation and skills, bank details ఇవన్నీ కూడా ఫిలప్ చేయాల్సి ఉంటుంది. సో ఫస్ట్ the మీరు continue to enter other details లేకి వెళ్ళాలి అంటే ఇది క్లిక్ చేయండి. ఓకేనా? క్లిక్ చేసిన వెంటనే ఫస్ట్ మనకు పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఎంటర్ చేయమని అడుగుతుంది. సో మీ మొబైల్ నెంబర్ ఏదైతే ఇచ్చారో అది ఆల్రెడీ ఉంటుంది. తర్వాత మీరు మ్యారిటల్ స్టేటస్ అంటే మ్యారేజ్ అయ్యిందా లేదా మ్యారేజ్ కాలేదా అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. మ్యారీడ్ అయితే మ్యారీడ్ అని సెలెక్ట్ చేసుకోండి, పెళ్లి కాలేదనుకోండి అన్మ్యారీడ్ అనేది సెలెక్ట్ చేసేసుకోండి. దాని తర్వాత మదర్స్ నేమ్, మీకు మదర్స్ నేమ్ అనేది ఇక్కడ ఇవ్వాలి. ఇది రెడ్ కలర్ లేదు కదా, చుక్కా లేకుంటే ఇది ఆప్షనల్, అంటే ఇవ్వచ్చు ఇవ్వకున్నా కూడా నష్టం లేదు. ఓకేనా? సోషల్ కేటగిరీ కింద మీరు ఏం ఎంటర్ చేయాలనేది నెక్స్ట్ స్క్రీన్ లో చెప్తా. ఇక్కడ ఏంటయ్యా అంటే మనకు క్యాస్ట్ లాగా సోషల్ కేటగిరీ అంటే మీరు బీసీనా, ఓబీసీనా, ఎస్సీ, ఎస్టీ, దాని తర్వాత అలా లిస్ట్ అనేది ఇక్కడ వస్తుంది. కాబట్టి ఓబీసీ అని సెలెక్ట్ చేసుకున్నారు వీళ్ళు. ఓకే, దీంట్లో మీరు ఏ క్యాస్ట్ అయితే మీరు సెలెక్ట్ చేసుకుంటున్నారో ఆ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది మీరు ఇక్కడ జతపరచాలి. దానికోసం మీరు చూజ్ ఫైల్ అని ఉంది కదా, దానిపైన నొక్కినప్పుడు అది ఆప్షన్ అడుగుతుంది. అప్పుడు మీ యొక్క మొబైల్లో కానీ ల్యాప్టాప్ లో ఎక్కడైతే మీరు ఈ యొక్క ప్రాసెస్ ని చేస్తున్నారో అక్కడి నుంచి దీన్ని ఆ పత్రాన్ని తీసుకొచ్చి ఇక్కడ పొందుపరచాలి. సో దాని తర్వాత మీకు బ్లడ్ గ్రూప్ అవన్నీ అడుగుతుంది. నెక్స్ట్ స్క్రీన్ లో చూద్దాం. అది యాక్చువల్ గా అయితే బ్లడ్ గ్రూప్ అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఏదైతే ఓ పాజిటివా, ఏ పాజిటివా, ఏ నెగిటివా, బి నెగిటివా, చాలా లిస్ట్ వస్తుంది. అది నేను తీసుకోలేదు ఇందులో, అది మీరు తీసుకోవచ్చు. ఓకేనా? ఆ యొక్క స్క్రీన్ షాట్ తీసుకోలేదు అనమాట. డిఫరెంట్లీ ఏబుల్డ్ అంటే మీరు ఫిజికల్ హ్యాండిక్యాప్డా ఇవన్నీ ఉంటాయి కదా, అది ఒకవేళ ఉంటే సెలెక్ట్ చేసుకొని దానికి సంబంధించిన పత్రాన్ని కూడా జతపరచాల్సి ఉంటుంది. ఇక్కడ నేనైతే నో అని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఈ యొక్క ఎగ్జాంపుల్లో వేరే వాళ్ళది తీసుకున్నాం మనము, సో వాళ్ళకైతే లేదు కాబట్టి. ఇంకా నామినీ డీటెయిల్స్ క్లియర్ గా ఇక్కడ వెరీ సింపుల్. ఎవరైతే మీరు నామినీ పెట్టాలనుకుంటారో తల్లి కానీ తండ్రి కానీ, పెళ్ళైన వాళ్ళైతే భార్య కానీ భర్త కానీ వాళ్ళ పిల్లలు కానీ ఎవరైతే వాళ్ళు పెట్టాలనుకుంటున్నారో వాళ్ళ యొక్క పేరు, వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్, మేలా ఫీమేలా అని ఇవ్వాలి. ఇక్కడ వీళ్ళు ఏం చేసుకున్నారంటే హస్బెండ్ అనేది సెలెక్ట్ చేసుకున్నారు కాబట్టి పేరు అనేది అతని పేరు అనేది ఇక్కడ వచ్చేస్తుంది. నామినీ అడ్రస్ ఏదైతే ఉందో మీరు ఏదైతే అడ్రస్ లో ఉంటారో నామినీ కూడా అదే అడ్రస్ లో ఉంటే అదే అడ్రస్ ఇక్కడ ఫిలప్ చేయండి, లేదా వేరే అడ్రస్ ఉంటే అది ఫిలప్ చేసుకోవచ్చు. ఓకేనా? నామినీ మొబైల్ నెంబర్, సో ఇక్కడ వాళ్ళ యొక్క మొబైల్ నెంబర్ ఇవ్వాలనుకుంటే అది కూడా మీరు ఇవ్వచ్చు కావాలనుకుంటే. ఓకేనా? సేవ్ అండ్ కంటిన్యూ అనేది సెలెక్ట్ చేసుకోండి. ఓకేనా? అయిపోయిన తర్వాత నెక్స్ట్ మీకు అడ్రస్ డీటెయిల్స్ ఎంటర్ చేయమంటుంది. సో నా నేటివ్ స్టేట్ ఏంటి అంటే మీ యొక్క జన్మస్థలం అనేది ఉంటుంది కదా, నేటివ్ ప్లేస్, అది ఏ స్టేట్ లో ఉంది అని అడుగుతున్నారు. అలాగే మీ యొక్క జన్మస్థలము ఏ యొక్క జిల్లాలో ఉంది అనేది రెండు కూడా మనం ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. మనకు అర్బన్ గాని రూరల్ అనేది రెండు ఆప్షన్స్ ఉంటాయి. పల్లెటూరులో ఏదైతే పల్లె అయితే మీది ఆ రూరల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఒకవేళ మీరు సిటీ కానీ టౌన్ ఉంటే అర్బన్ అని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఈ యొక్క అడ్రస్ అనేది మనం స్టెప్ బై స్టెప్ ఇవ్వాలి. ఈ అడ్రస్ అనేది ఎక్కడ నుంచి ఇవ్వాలి అంటే ఆధార్ కార్డు ఇస్తుంటారు కదా మీరు, ఆ ఆధార్ కార్డు చేతిలో పెట్టుకొని దాంట్లో ఏ విధంగా ఉందో ప్రతి ఒక్క అక్షరంతో సహా క్లియర్ గా ఇక్కడ ఎంటర్ చేయండి, ఏది కూడా తప్పు లేకుండా. ఓకేనా? ఆ విధంగా చేసిన తర్వాత మీరు ఈ విధంగా నెక్స్ట్ స్టెప్ కు వస్తారు. ఇందులో ఏందయ్యా అంటే staying at current location. So ప్రస్తుతం ఉన్న లొకేషన్ ఏదైతే ఉందో మీరు పెట్టారు కదా, ఆ యొక్క అడ్రస్ ప్రూఫ్ కానీ ఏదైతే అడ్రస్ ఇచ్చారో ఆ అడ్రస్ లో మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు అనేది ఇక్కడ అడగడం జరుగుతుంది. మీరు ఎన్నాళ్ళ నుంచి ఆ స్థలంలో అడ్రస్ లో ఉంటున్నారు అనేది సెలెక్ట్ చేసుకోండి. ఓకేనా? సెలెక్ట్ చేసుకున్న తర్వాత దాని యొక్క డీటెయిల్స్ అనేది మనము ఇక్కడ ఇచ్చేసి సేవ్ అండ్ ఎగ్జిట్ చేసేయాలి. ఓకేనా? అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ అనేది అడుగుతుంది. సో మీ యొక్క చదువు ఏదైతే ఉందో దాని గురించి ఇక్కడ ఇవ్వాలి. చదువుకున్నారా అంటే ఏం చదువుకున్నారు, చదువుకోలేదంటే not literate అనేది సెలెక్ట్ చేసేసుకోండి. ఓకే, ఇంకా వేరే ఆప్షన్స్ కూడా ఇక్కడ ఉన్నాయి చూడండి. ప్రైమరీ స్కూలా, మిడిల్ స్కూలా, సెకండరీనా, హయ్యర్, ఏదైతే మనకు ఉంటుందో అది సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్నాక మళ్ళీ ఇక్కడ అడుగుతుంది, అంటే ఏంటంటే మీరు ఇచ్చారు కదా ఎడ్యుకేషన్ సర్టిఫికేట్ అడుగుతుంది. ఒకవేళ మీరు 10th కానీ లేకపోతే ఇంకా హయ్యర్ స్టడీస్ ఏదైతే చదివి ఉంటారో దానికి సంబంధించిన ప్రూఫ్ ఇక్కడ జతపరచండి అంటుంది. ఓకేనా, అది జతపరచాలి. దాని తర్వాత మంత్లీ ఇన్కమ్ స్లాబ్. సో ఇదేంటయ్యా అంటే మనకు మీ యొక్క ప్రస్తుతము ఎంత మీరు సంపాదిస్తున్నారు అనేది ఇక్కడ ఇవ్వాలి. 10,000 కంటే తక్కువ అనేది ఒక ఆప్షన్ ఉంది. 10,000 నుంచి 15,000, 15,000 నుంచి 18,000, తర్వాత 18,000 నుంచి 21, ఇట్లా మీకు ఆప్షన్స్ స్లాబ్స్ ఇచ్చారు. ఈ యొక్క స్లాబ్ లో మీరు ఏ స్లాబ్ లో మీరు అయితే ఉంటారో ఆ యొక్క స్లాబ్ ని సెలెక్ట్ చేసుకోండి. ఇది చాలా జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకోవాలి, ఎందుకంటే దీనికి సంబంధించిన ఇన్కమ్ సర్టిఫికెట్ కూడా మీరు జతపరచాల్సి ఉంటుంది. యాక్చువల్గా ఇక్కడ రెడ్ కలర్ అయితే లేదు, సో ఇది అవసరమా లేదా అనేది తెలియదు కానీ బట్ చేస్తే మంచిది. సేవ్ అండ్ కంటిన్యూ. ఓకేనా? దాని తర్వాత మీరు ఏంటంటే ఆక్యుపేషన్ అండ్ స్కిల్స్ లో మళ్ళీ దాని డీటెయిల్స్ అడుగుతారు అనమాట, ఏం చేస్తున్నారు అనేసి. Are you working with any platform aggregators, mobile app based service provider, అంటే ఊబరు, ఓలా, జొమాటో లాంటి సంస్థల్లో ఏమన్నా మీరు పనిచేస్తున్నారా అంటే లేదు అంటే లేదు అని పెట్టండి, అవును అయితే అవును అని సెలెక్ట్ చేసుకోండి. ఇంకా మీకు NCO code అని అడుగుతారు నెక్స్ట్ స్టెప్స్ లో. అదెట్లా తెలుసుకోవాలి సార్ అంటే ఇక్కడ క్లిక్ చేస్తే ఇక్కడ క్లిక్ అని ఉంది కదా, క్లిక్ here అని, అప్పుడు మీకు PDF form ఒకటి డౌన్లోడ్ అవుతుంది. అక్కడ మీ యొక్క ఆక్యుపేషన్ ఏంటి అనేది దాని గురించి ఆ కోడ్ తో సహా అక్కడ ఉంటుంది. ఆ కోడ్ రెడీగా తీసి పెట్టుకొని ఇక్కడ మీరు ఇక్కడ ఉంది కదా మళ్ళీ కోడ్స్ లిస్ట్, ఇక్కడ కూడా వస్తుంది. మీకు ప్రైమరీ ఆక్యుపేషన్ అంటే మొదటి మీది యొక్క ఆక్యుపేషన్ ఏది అనేది ఇక్కడ ఇచ్చుకోవాలి. Working experience in primary occupation అంటే ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఆ వృత్తిలో ఉన్నారు అనే దాని గురించి అక్కడ సెలెక్ట్ చేసుకోవాలా. సెకండరీ, ఇవన్నీ మనకు ఇక్కడ క్లియర్ గా చూపిస్తున్నాను చూడండి. ఈ ఎగ్జాంపుల్లో నేనేం తీసుకున్నా, ఈ యొక్క పర్సన్ కి లేబరర్ అగ్రికల్చర్ అంటే వీళ్ళు వ్యవసాయం అనేది వీళ్ళ ప్రధాన వృత్తి అనమాట. సో ఈ ప్రధాన వృత్తి అనేది వీళ్ళు అగ్రికల్చర్ సెలెక్ట్ చేసుకున్నారు. వాళ్ళు ఫార్మ్ లేబరర్స్ అంట. ఓకేనా, ఆ విధంగా వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు. దాంతో 4 ఏళ్ల నుంచి వాళ్ళకు ఆ ఎక్స్పీరియన్స్ ఉంది. రెండో వాళ్ళ వృత్తి ఏంటయ్యా అంటే డొమెస్టిక్ హౌస్ కీపర్స్ అదర్స్ అని సెలెక్ట్ చేసుకున్నారు. ఓకేనా, మీరు కూడా ఆ యొక్క ఆప్షన్స్ ఏదైతే వస్తాయో అందులో మీకు ఏది నచ్చితే అది మీరు అంటే ఏం చేస్తున్నారో మీరు ఆ వృత్తిని ఎంచుకోవాలి. ఓకేనా, దాని తర్వాత ఆక్యుపేషన్ సర్టిఫికేట్ అనేది మనకు జతపరచండి అంటున్నారు. సో అది చేసిన తర్వాత how did you acquire skills, మీరు ఈ యొక్క ఏదైతే మీరు పైన ఇచ్చారో మీ యొక్క వృత్తి డీటెయిల్స్ అయితే ఇచ్చారు కదా, దానికి మీరు ఏ విధంగా స్కిల్స్ అనేది చేసుకున్నారు అంటే ఎలా నేర్చుకున్నారు అనే దాని గురించి అడగడం అనమాట. Received formal vocational technical training, did not receive any vocal technical. So కొన్ని వృత్తులకు మనకు టెక్నికల్ గా ట్రైనింగ్ అనేది ఉంటుంది, కొన్నిటికి అవసరం ఉండకపోవచ్చు. సో మీకు ఆ యొక్క కేటగిరీ ఏదైతే అది మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఓకేనా, సెలెక్ట్ చేసుకున్న తర్వాత సబ్ స్కిల్స్ అంటే ఈ విధంగా ఒకవేళ కొంతమంది ఇప్పుడు ఇచ్చారు కదా పైన వాళ్ళు ఏమి ఇచ్చారు, అగ్రికల్చర్ ఇచ్చారు. వాళ్ళు వాళ్ళకై స్వతహాగా ఏమంటారు, స్వతహాగా వాళ్ళకు వాళ్ళే నేర్చుకున్నారంటే సెల్ఫ్ లెర్నింగ్ అంటారు. అంటే నాకు నేనే నేర్చుకోవడం అనమాట. లేదా నాకు వేరే వాళ్ళు నేర్పించారంటే లెర్నింగ్ ఆన్ the job, అంటే నేను పని చేస్తూ నేర్చుకున్నాను అనేది కూడా ఉంటుంది. కొంతమంది ఏంటి జాబ్ చేస్తూ నేర్చుకుంటారు అనమాట వాళ్ళ యొక్క స్కిల్స్. ఓకే, ఆ విధంగా మీకు లేదా మా హెరిడిటరీ అంటే వంశపారంపర్యంగా కొన్ని స్కిల్స్ అనేవి వస్తాయి కొంతమందికి. ఓకే, అది సెలెక్ట్ చేసుకోవచ్చు. దాని తర్వాత ఏమైందంటే ఇంట్రెస్టెడ్ ఇన్ స్కిల్స్ అప్గ్రేడ్. ఇంకోటి ఏంటంటే గవర్నమెంట్ కదా ఇది ఇచ్చేది మనకు సెంట్రల్ గవర్నమెంట్. వాళ్ళు ఏమంటారంటే ఒకవేళ మీరు ఆ స్కిల్స్ లో మీరు వీక్ గా ఉన్నా లేదా ఆ స్కిల్స్ ని ఇంకా మీరు అప్గ్రేడ్ చేసుకోవాలంటే కూడా మనము హెల్ప్ చేస్తామంటున్నారు. కాబట్టి to receive formal technical, so ఏ విధంగా మీరు స్కిల్స్ ని అప్గ్రేడ్ చేసుకోవాలంటే అది ఇక్కడ ఇచ్చేసి సేవ్ అండ్ కంటిన్యూ. దాని తర్వాత మీరు bank account details అనేది ఇంకా very clear. Bank account number ఇవ్వాలా, తర్వాత అదే అకౌంట్ నెంబర్ మళ్ళీ ఇవ్వాలి, ఎందుకంటే కన్ఫర్మేషన్ కోసం. ఒక నెంబర్ తప్పు పడినా చాలా చాలా ప్రమాదకరం, వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది. కాబట్టి 2 సార్లు అడుగుతారు ఎక్కడైనా సరే. సో అది మీ యొక్క అకౌంట్ నెంబర్ అనేది క్లియర్ గా ఇవ్వండి. అకౌంట్ హోల్డర్ పేరు, వాళ్ళ యొక్క ఐఎఫ్ఎస్సి కోడ్, బ్యాంక్ యొక్క ఐఎఫ్ఎస్సి కోడ్, బ్యాంక్ నేమ్, ఏ బ్యాంక్ అయితే ఆ బ్యాంక్ యొక్క బ్రాంచ్ ఇచ్చిన తర్వాత సేవ్ అండ్ కంటిన్యూ అనేది మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా మీకు ప్రివ్యూ are self declaration అనేది ఈ విధంగా స్క్రీన్ వస్తుంది. ఇదేంటంటే మీరు ఇంతవరకు ఇచ్చిన ఏమైతే డీటెయిల్స్ ఉన్నాయో ఆ యొక్క డీటెయిల్స్ అన్నింటినీ కూడా వాళ్ళు క్లియర్ గా మళ్ళీ ఒకసారి మీకోసం, ఎందుకు మనము ఆధార్ కార్డు కానీ ఓటర్ ఐడి కార్డులో ఏ విధంగా అయితే మనము ఒకసారి మళ్ళీ చూసుకుంటాం కదా, అదే విధంగా ఇక్కడ కూడా మనము ఒకసారి పూర్తిగా చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇన్ కేస్ ఏదైనా మిస్టేక్ జరిగింటే మళ్ళీ పైన ఒకవేళ పర్సనల్ డీటెయిల్స్ లో ఉంటే ఇక్కడికి వెళ్ళొచ్చు. సో ఆ విధంగా క్లిక్ చేసి మళ్ళీ బ్యాక్ వెళ్ళి కరెక్షన్ చేసుకుని రావచ్చు. ఓకేనా? వచ్చిన తర్వాత మళ్ళీ ఏంటంటే లాస్ట్ అదే స్క్రీన్ లో లాస్ట్ కి వస్తే ఈ విధంగా టిక్ మార్క్ చేసుకోవాలి. I undertake ఇది ఉంది కదా, అది క్లిక్ చేసుకోండి. దాని తర్వాత ఇక్కడ కూడా మీరు పూర్తిగా ఎన్సి అంటే willing to join national career service, ఇంతకుముందు నేను చెప్పాను కదా, ఈ విధంగా ఎస్ అని సెలెక్ట్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మీకు గవర్నమెంట్ వాళ్ళు ఏదన్నా కొత్తగా పరిశ్రమలు కానీ ఏదన్నా స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళకు లేబర్ అవసరం అవుతుంది కదా, ఆ యొక్క లేబర్ లో మీ యొక్క స్కిల్స్ కింద మ్యాచ్ అవుతే మీకు అక్కడికి పిలిపించి అక్కడ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? ప్రతి ఒక్క ఈ శ్రమ్ కార్డు యొక్క అప్లికెంట్ దారుని వాళ్ళు చెక్ చేస్తారు. డేటాబేస్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ కి వెళ్ళిపోతుంది కాబట్టి మీరు ఎక్కడ ఉన్నా ఏ స్టేట్ లో ఉన్నా కూడా మీకు పిలిచి వాళ్ళు ఉద్యోగం అయితే ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్ స్టెప్ అండి. ఈ విధంగా మీకు thank you for registering as unorganised worker your UAN number has been sent by SMS to your register mobile. So మీ యొక్క UAN number అంటే ఈ శ్రమ్ కార్డు నెంబర్ మీకు మీ యొక్క రిజిస్టర్ మొబైల్స్ కి మేము పంపించడం జరిగింది అంటున్నారు. Please refresh if your, so in case రాకపోతే మళ్ళీ రిఫ్రెష్ చేసుకోండి అంటున్నారు. సో ఈ విధంగా మనకు జరుగుతుంది. దీని తర్వాత మనకు మీరు కార్డు డౌన్లోడ్ చేసుకోవాలంటే అంటే మనకు ఆన్లైన్ లో కూడా ఉంటుంది కదా, ఆ కార్డును మీరు లామినేషన్ చేసి పెట్టుకోవచ్చు. ఇది కూడా ఒరిజినల్ కార్డు లాగా పనిచేస్తుంది. ఒరిజినల్ కార్డు అనేది మీకు పోస్ట్ ద్వారా మీకు 15 నుంచి 30 డేస్ అంటే 30 రోజుల్లో వస్తుంది అని వాళ్ళు చెప్తారు. మనకు చెప్పిన ఒక్కోసారి కొంతమందికి తొందరగా వస్తాయి, కొంతమందికి 2-3 నెలలైనా రాకపోవచ్చు. ఏమి కంగారు పడకండి, మీ యొక్క మొబైల్లో మీ యొక్క డీటెయిల్స్ ఉంటాయి కాబట్టి ఆ విధంగా మీరు ఆన్లైన్ లో ప్రింట్ కూడా తీసుకోవచ్చు. దగ్గరలో ఉండే ఏదైతే లామినేషన్ సెంటర్ ఉంటుందో మీ సేవకు పోయినా కూడా వాళ్ళు ఈ యొక్క లామినేషన్ అనేది మీకు చేసి ఇస్తారు. ఓకేనా? ఆ విధంగా ఈ యొక్క ఈ శ్రమ్ కార్డ్ అనేది మనం చేసుకోవడం జరుగుతుంది ఆన్లైన్ లో. అలాగే మనము డౌన్లోడ్ కూడా చేసేసుకున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఇన్ కేస్ మీకు ఈ యొక్క వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మన యొక్క ఛానల్ మన టెక్ గురువుకు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కమెంట్స్ రూపంలో కమెంట్ సెక్షన్లో అడగండి. అలాగే ఈ యొక్క వీడియోని మీతో పాటు మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కి షేర్ చేసుకోండి. చివరగా మీరు బెల్ ఐకాన్ అనేది క్లిక్ చేసుకోవడం మర్చిపోకండి. ఎందుకంటే ప్రతి ఒక్క న్యూ వీడియో ఏదైతే కొత్త వీడియో చేస్తానో అది మీ యొక్క ఇన్బాక్స్ లో ఫస్ట్ రావడం జరుగుతుంది. Thank you so much and have a nice day friends.